నాకు తెలిసి చివరి బాబాయ్ పుట్టే టైంకి ఆవిడ సుమారు రఫ్గా ముప్పై ఏళ్ళు వేసుకోవచ్చు బాబు, థర్టీ ఇయర్స్ ఉంటాయి బాబుకి,
నలభై నలభై ఫార్టీ.
నలభై ఏళ్ళు పైన.
నలభై ఏళ్ళు ఉంటాయి. సో బాబాయ్ పుట్టినప్పటి నుంచి ఈ క్షణం వరకు మిగతా కొడుకులన్నా రెక్కలు వచ్చిన తర్వాత వెళ్ళిపోయారు, కానీ ఈ బాబాయ్ అంటే వల్ల మాలిన ప్రేమ బామ్మకి. ఒక్క క్షణం కనబడిపోయినా కోడి తన పిల్లలు కనపడిపోతే ఎలా ఇబ్బంది పడిపోయి ఎతికేసుకుంటుందో అలా వెతుకునేది. చివరి దశలో తన కళ్ళు కనబడిన స్థితిలో కూడా ఆ బాబు చేతి స్పర్శ తగిలితే అమ్మా సీను బాబు వచ్చాడు అమ్మయ్య అనుకునే ధైర్యం. అంత ప్రాణం పెట్టుకుంది ఆ చివరి కొడుకు అంటే. తల్లికి చిన్న బిడ్డ మీద సహజంగా ఉంటుంది, ఈ బిడ్డ మీద చాలా ఎక్కువ ఉందనే చెప్పాలి.
ఇంకొంచెం ఎక్కువ.
కాబట్టి ఇప్పుడు బాబాయ్ బామ్మగారి గురించి సీను బాబాయ్ మాట్లాడతాడు.
కొంచెం ఎక్కువగానే మాట్లాడాలి. దీనిలో మళ్ళీ ఆ ఏది ఏమంటారు, మనసులోని మాట.
కూర్చో కూర్చో కూర్చో.
ఇది సభ అందరికీ నమస్కారం, పెద్దవాళ్ళందరికీ నమస్కారం, చిన్నవాళ్ళందరికీ ఆశీస్సులు. చాలా అన్నయ్య పెద్దన్నయ్య ఇప్పుడే చెప్పినట్టుగా అసలు ఒక రకంగా చెప్పాలంటే బాబాయ్ ఇప్పుడు రంగమ్మ మేము వెళ్ళాలి బాబాయ్ అనేటువంటి బ్రాకెట్లో లేకపోతే మాత్రం నన్ను వదిలితే దాదాపు ఇరవై నిమిషాలు కాదు కదా, ఇరవై ఐదు నిమిషాలు కూడా అవదు ఇది. కానీ సరే అంత ఎక్కువ సమయం తీసుకోకపోయినా కానీ నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు నా ఊహ వచ్చిన దగ్గర నుంచి అమ్మతో నాకున్నటువంటి విషయాలు, అమ్మ మిగిలిన కుటుంబ సభ్యులతో ఆవిడ నాకు షేర్ చేసినటువంటి అనుభవాలన్నింటినీ కూడా నేను కొంచెం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఏంటంటే జనరల్గా ఏదన్నా చిన్న పటం, వినాయకుడి పటం ఇంకోటో ఇంకోటో అయితే ఒక చిన్న క్యాన్వాస్ సరిపోతుంది. అదే ఒక పెద్ద భగవద్గీత, కృష్ణుడికి కృష్ణుడు అర్జునుడికి బోధిస్తున్న భగవద్గీత కావాలి అంటే అక్కడ చిత్రకారుడు ఏం చేస్తాడంటే చాలా పెద్ద క్యాన్వాస్ తీసుకుంటాడు. ఇక్కడ ఏంటంటే నాది దాదాపు నలభై తొమ్మిది సంవత్సరాల వరకు అమ్మతో గడిపేటువంటి అవకాశం నాకు భగవంతుడు ఇచ్చాడు. దాంట్లో కనీసం ఒక పది సంవత్సరాలు ఊహ తెలియకపోయినా కనీసం ముప్పై తొమ్మిది సంవత్సరాలు దాదాపు more than thirty five years పైన అమ్మతో అమ్మ దగ్గరే ఉండి ఇది చేసేటువంటి అవకాశం ఇచ్చాడు. దాన్ని నేను బోనస్గా ఎట్లా తీసుకుంటానంటే, మా నాన్నగారు నాకు నాలుగు సంవత్సరాల వయసులో చనిపోయారు. కాబట్టి భగవంతుడు నాకు బోనస్గా ఏం చేశాడంటే అమ్మని నాకు నలభై తొమ్మిది సంవత్సరాలు ఉండేంత వరకు నాకు అమ్మని అమ్మ దగ్గర ఉండటం, అమ్మతో పాటు ఉండటం అనేటువంటి అవకాశం కల్పించాడు. దీంట్లో ఆవిడ నాకు చాలా చాలా విషయాలన్నీ షేర్ చేస్తూ ఉండేది ఎక్కువ. నేను కూడా కూర్చుని బాగా ఇంటర్వ్యూ చేసేవాడిని. నేను ఒక వాక్యం విని నేను చాలా ఎక్కువ అసలు నేను మామూలుగా ఇంట్రావర్ట్ని, పెద్దగా నేను మాట్లాడేవాడిని కాదు. కానీ నేను ఒక వాక్యం విని మాట్లా ఒక మారిపోయాను అనమాట. ఏంటంటే మాట్లాడకపోతే అమ్మైనా బొమ్మ అయిపోతుంది, మాట్లాడకపోతే అమ్మైనా బొమ్మ అయిపోతుంది, మాట్లాడితే అమ్మవారి బొమ్మ అయినా అమ్మ అవుతుంది.
చప్పట్లు చప్పట్లు. Nice, very.
అమ్మవారి.
బొమ్మ అయినా సరే, అంటే బొమ్మ ఎదురుగుండా కూర్చునైనా సరే అమ్మ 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 నాకు ఈ సమస్య ఉందమ్మా అని చెబితే కనకదుర్గ అమ్మవారు నీతో మాట్లాడుతుంది, నీ నమ్మిక అది.
Nice, very nice.
అలాగే మనం అమ్మతో మాట్లాడకుండా మంచం మీద అట్లా పడుకుంది కదా, మందులు వేసుకున్నావా, తిన్నావా, ఉన్నావా, ఈ మూడు మాటలు తప్ప ఇంకేమీ లేకపోతే అసలు ఇంకా వీలైతే అది కూడా మాట్లాడిపోతే వాళ్ళు బొమ్మ కింద మారిపోతారు. కాబట్టి అది అది ఉండకూడదు అన్న ఉద్దేశం కొద్దీ ఆవిడ దగ్గర కూర్చుని ఎక్కువ పలకరించి ఎక్కువ ఎక్కువ అన్ని కబుర్లని చెప్పించుకుంటూ ఉండేవాడు. దాంట్లో నాకు తెలిసినటువంటి ఆవిడ అనుబంధంగా చెప్పినటువంటి విషయాలన్నింటినీ కొంచెం క్లుప్తంగా అయినా త్వరగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దాంట్లో ముందుగా అసలు పెద్దన్నయ్య గురించి ఆవిడ ఆయన చెబితే ఆయన చెప్పుకున్నట్టు ఉంటుంది, ఆయన చెప్పటం కాదు, ఆవిడ చెప్పింది నాకు. ఏమనంటే, నాన్న ఇదిగో నేను ఇలా గీత గీసి ఇలా గీత గీసి దాటద్దురా అంటే నా పెద్ద కొడుకు దాటేవాడు కాదు నాన్న, అంత అభిమానం రా నేనంటే అని చెప్పింది. ఇంకా దాంట్లో ఆ గీతలో చాలా ఉన్నాయి. ఆ గీతలో మీరు ఎన్నిటినా ఎన్నిటినైనా ఇండెఫినెట్గా మీరు ఊహించుకోవచ్చు. అంత పెట్ అనమాట. ఇప్పుడు నువ్వు ఇంట్రొడక్షన్ ఇచ్చేటప్పుడు బాబాయికి చివరి బాబాయ్ ఏదో అన్నావా, ఇవన్నీ మీకు తెలిసినవి పై పైన చూసినాడు. మీరు చాలా చిన్నాడు, మాకన్నా వయసులు ఇచ్చా, కానీ నేను మీకన్నా వయసులు ఇచ్చే పెద్దాడు కాబట్టి ఆవిడికి ఒక్కొక్కరితో ఒక్కొక్క కొడుకుతో ఒక్కొక్క కూతురుతో ఏ రకమైనటువంటి అనుబంధం ఉంది అనేది నాకు ప్రత్యక్షంగా తెలుసు. అది పెద్దనాన్నగారి గురించి, పెద్దన్నయ్య గురించి అమ్మ చేసిన కామెంట్ అనమాట. ఇక రెండో అన్నయ్య మీ నాన్న అయితే కనుక చెప్పక్కర్లేదు అసలు. ఆయనకి ముక్కల పులుసు అంటే చాలా ఇష్టం. ఆ పులుసు పెట్టినప్పుడల్లా రాముడు అంటూ చక్కగా ఒక చిన్న స్టీల్ గిన్నెని తీసుకెళ్ళి కొంగుతో ఇట్లా ఒకసారి తుడిచి, అంటే పట్టుకుంటే కాలుతుంది కదా కింద నుంచి, అందుకని కింద ఒక చెంగేసి మీ నాన్నకి ఇచ్చి పోసుకుంటే కానీ ఆవిడ పోసినట్టు ఉండేది కాదనమాట. అంత ప్రేమ చిన్న కొడుకు అంటే. తర్వాత ఇక మూడో కొడుకు ఏమో వాళ్ళ నాన్నగారి పేరే పెట్టుకుంది స్వయంగా. అందుకని మా నాన్న వచ్చాడు మా నాన్న వచ్చాడంటూ జ జయరాన్ని వచ్చినప్పుడల్లా చాలా ఆనందపడుతూ ఉండేది. ఇక మా మామగారు వచ్చారు మామగారు వచ్చారని చెప్పిన సీతారామన్న ఎక్కువ మా బయట దూర ప్రాంతాల్లో టెన్త్ క్లాస్ అయిపోగానే వెళ్ళిపోయినా వాడు ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా వాడు ఏంటంటే వాడు అంత ఎక్స్ట్రావర్ట్ కాదు, వాడు మాట్లాడేది మాటల్లో అభిమానం ఉంటుంది కానీ వాడు దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేడు వాడు. అందుకని అమ్మ దగ్గర కూర్చుని కొంతసేపు అట్లా ఉంటే వాళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి అభిమానాన్ని నేను బాగా గమనించేవాడిని. ఆ ఫీలింగ్ ఆ టచ్చింగ్ నేను బాగా గమనించేవాడిని. సరే ఇక నా దగ్గరికి వచ్చేపాటికి ఏంటంటే సరే మీ అందరికీ తెలిసిందే ఎక్కువ. కాకపోతే వీటిలో ఏంటంటే ఎక్కువ అమ్మతో ఉండటం వలన అక్కడ బాలయ్య గారు రామాలయంలో, మన ఆత్కూరు బాలయ్య గారు రామాలయంలో నేను బహుశా అప్పుడు ఏ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదువుతూ ఉంటుంటాను అనుకుంటా. సిక్స్త్ క్లాస్ చదువుతూ ఉన్నప్పుడు అంటే ఆరు ఐదు పదకొండేళ్ళు ఉంటాయి. అమ్మతో బాలయ్య గారు రామాలయానికి శనివారం శనివారం భజనకి వెళ్ళాలి. ఆ భజనకి వెళ్ళేందుకు ఆవిడ నాకు ఇచ్చేది ఏంటంటే, ఇప్పుడు మన అందరం ధనుర్మాసంలో గుడికి ఎందుకు వెళ్ళాలనుకుంటాం, ప్రసాదం పెడతారు కాబట్టి.
ప్రసాదం కోసం.
అది మా కాచత్తయ్య వాళ్ళ ఇంట్లో రకరకాల చక్కెర పొంగలు అవన్నీ పెడితే మేము తెల్లారి స్నానాలు చేస్తూ చేయకుండా కూడా వెళ్ళిపోయేవాళ్ళు. ఆయన ఖచ్చితంగా అడిగేవాడు, స్నానం చేసి వచ్చారా అని అడిగేవాడు. అడిగితే ప్రసాదం పెట్టేవాడు ఆయన. అట్లా మనందరం కూడా గుడికి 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 ఎందుకు వెళ్తాం అంటే పెద్దాళ్ళు ఏదో కాసు చూపించారు కదా.
ప్రసాదం భక్తులమే.
మా అమ్మ నాకు ఒక అర్ధ రూపాయి ఇచ్చేది.
ఓ
ఆవిడ గన్నవరం నుంచి వచ్చిన తెచ్చుకున్న పెన్షన్లో ఒక అర్ధ రూపాయి ఇచ్చేది ఏంటి, శనివారం శనివారం నేను ఆవిడతో భజనకి వెళ్ళాలి, వెళ్ళి నా ఆవిడకి నచ్చిన కీర్తనలే పాడాలి.
ఓ
మళ్ళా వెంకటరమణుని భజనలలో ఆ పాట పాడితేనే ఆ వారంలో ఖచ్చితంగా పాట పాడాలన్నమాట. అట్లా అమ్మతో భజనకి వెళ్ళటం. ఆ తర్వాత అక్కడ మన కుటుంబ పరిస్థితులు రీత్యా ఒక సంవత్సరం పాటు తణుకు తిప్పనగుంటలో కూడా ఉండాల్సి వస్తే, తిప్పనగుంటలో కూడా మా ఆచార్య మాస్టర్ గారు కోదండ రామాలయ అర్చకులు, ఆయన మన కుటుంబం అంటే ఎంతో ప్రేమ. ఆయన రీసెంట్గానే ఒక మూడు నాలుగేళ్ల క్రితం భగవత్ సాన్నిధ్యానికి వెళ్ళిపోయారు ఆయన కూడా. సో ఆయన మీద ప్రేమ కొద్దీ నేను తిప్పనగుంట వెళ్ళి ఆయన ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా దర్శించి వచ్చాను ఈ మధ్య. కొంచెం సందర్భం కుదిరితే అనుకున్నాం మా పెద్దన్నయ్యని కూడా ఒకసారి తిప్పనగుంట తీసుకెళ్ళాలి. వాళ్ళ భార్యను వాళ్ళ పిల్లలు ఇక్కడ కంచికచర్లలో ఉంటున్నారు. అన్నయ్యకి వాళ్ళ కుటుంబం పట్ల ఆయన పట్ల అభిమానం ఉంది. ఒకసారి భగవంతుడు ఆశీర్వదించే అవకాశం వస్తే కనుక అన్నయ్యని వదిన్ని కూడా అక్కడ తీసుకెళ్ళాలని ఉంది. మరి వాళ్ళ టైం ఎట్లా కుదుర్చుకుంటారని నేను చూస్తాను. తర్వాత అట్లా అమ్మతో అక్కడ తిప్పనగుంటలో భజనకి వెళ్ళటం, అలా ఈ భజనకి వెళ్ళటం అనేటువంటి ద్వారా అమ్మతో ఇంకొంచెం ఎక్కువ సాన్నిహిత్యం అనేటువంటిది బాగా పెరిగింది. అలాగే నేను ఇంక బాగా ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే టెన్త్ క్లాస్లో నాకు సూర్యనారాయణ మాస్టర్ గారి ప్రైవేట్లో నాకు ప్రవేశం దొరకలేదు కొన్ని కారణాలు రీత్యా. ఈ కారణాలు ఏముంది మన అందరికీ తెలియంది, ఆర్థిక పరిస్థితులే. అయితే ప్రత్యేకంగా ట్యూషన్ చేర్చుకోవట్లేదు చెప్పని ఇంటి దగ్గర బాధపడుతుంటే నేను వస్తాను నాన్న అని చెప్పినని సుబ్రహ్మణ్యం గారి కోడలు, మా పెద్దన్నయ్య జీరన్నయ్య అందరికీ తెలుసు, సీతారాం అన్నయ్య, సుబ్రహ్మణ్యం గారి కోడలు అంటే సూర్యనారాయణ మాస్టర్ గారు మా ఊరు అల్లుడు ఆయన. సో మా ఆయన దగ్గరికి వెళ్ళి రానన్న అని చెప్పినంటే అసలు ఆవిడ ఎంత అబ్బు తబ్బిబ్బులు నడిపారంటే అమ్మకి మా కుటుంబానికి అంత విలువ ఉందా అనేటువంటి సంగతి నాకు అదే మొట్టమొదటిసారి అనమాట. అమ్మ సీతారామ మాస్టర్ గారి కోడలు మీరు కదిలి రావటం ఏంటమ్మా ఏంటమ్మా అంటూ ఆవిడ అగ్గపగ్గలాడుతూ కుర్చీ వేసి కూర్చోబెట్టి మాట్లాడిన సందర్భాన్ని నేను ఇన్ని సంవత్సరాలు మర్చిపోలేను. ఇప్పుడు ఎనభై తొమ్మిది తొంభై, ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, ఇది ఒక ఇరవై నాలుగు, అదొక పది, ముప్పై నాలుగేళ్ల క్రితం సంగతి నేను చెప్పాను. ఆవిడ కూర్చోబెట్టి అమ్మ మీరు ఏంటి ఎలా వచ్చారు ఏంటమ్మా అని చెప్పి ఆదరించి చక్కగా మంచినీళ్ళు అవి ఇచ్చి టీ కాఫీ ఇచ్చి పెడితే ఇలా ట్యూషన్కి పంపించాలన్నమాట కనుక ఆవిడ వెంటనే ఇంకో మాట మాట్లాడకుండా వాళ్ళ ఆయనకి రికమెండేషన్ చేసి నేను టెన్త్ క్లాస్ ట్యూషన్లో చేర్పించేట్టుగా చేశారు. అట్లా ఇవే కాదు చాలా చాలా ఇంకా అనుభవాలు అనమాట. అట్లా ప్రతి ఇంకా చాలా చాలా ఉన్నాయి ఆవిడతో. ఇంకా చెప్పడం బిగిన్ చేస్తే అది పెద్ద గ్రంథమే అవుతుంది. తర్వాత లాస్ట్ లాస్ట్లో ఏంటంటే బాగా అందరి గురించి అడిగేవాడిని, వాళ్ళ మీ అక్క ఎవరమ్మా, మీ అక్క వాళ్ళ హస్బెండ్ ఎవరు, ఇంకా తణుకులో ఎవరున్నారు, ఇంకా ఊళ్ళో ఇంకా ఎవరున్నారు, మా పెద్ద మీ ఇంకా అసలు అమ్మ నాన్న నువ్వు నువ్వు రాజమండ్రిలో ఉన్నప్పుడు ఏమైనా సినిమాలకి వెళ్ళేవాళ్ళ, అక్కడ దాకా వెళ్ళిపోయేవాడిని ఫ్లాష్ బ్యాక్ నేను. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఆవిడ బాగా మాట్లాడించాలి, చేయించాలి, ఎక్కువ కబుర్లు చెప్పించుకోవాలని.
అది
ఆ పాతాళ భైరవిలో కలవరమాయే మదిలో అనే పాట పెడితే చాలా ఇష్టంగా వినేది అనమాట. ఎంత ఓపిక లేకపోయినా సరే ఆ ముందు మ్యూజిక్ వస్తుంది కదా, ఆ మ్యూజిక్ని చాలా ఆస్వాదించేది. అలాగే మన ఈ సినిమా ఉంది కదా, బాగా భానుమతి గారి సినిమా అది మల్లీశ్వరి, మల్లీశ్వరి సినిమాలో అందాల ఓ మేఘమాల, ఆ పాటకు ముందు వచ్చేటువంటి ఒక మ్యూజిక్ ఉంటుంది, అది చాలా ఇష్టంగా వినేది.
మల్లేశ్వరియా?
ఎన్నిసార్లు పెట్టినా వినేది. అలాగే కలవర కలవరమాయే మదిలో నా మదిలో అని అనగానే ఆ పాట వెంటనే చక్కగా తను కూడా కలిపేదన్నమాట. అట్లాగే లైలా మజ్నులో పాట వినేది. తర్వాత ఏమో ఇంకా బాటసారి సినిమాలో ఓ బాటసారి
నన్ను మరువకు, బాధపడుతు. ఓకే బాబాయ్, ఓకే ఓకే బాబాయ్.
ఇంకా చాలా హ్యాపీగా చెప్తున్నావు కదా మీ అమ్మ గురించి అనుభవం.
ఓ బాటసారి నన్ను మరువకు, ఆ పాట పెట్టడం వల్ల వెంటనే తను ట్యూన్ చేసి ఆ పాట పాడటానికి ప్రయత్నం చేసేది అనమాట. నా దగ్గర యూట్యూబ్ ఛానల్లో అన్ని డౌన్లోడ్ చేసుకుని అమ్మ పక్కన కూర్చుని ఆ పాట వినిపిస్తే విని వినేది బాగా. అట్లాగే పెద్దన్నయ్యతో కొన్ని పాటలు కలిసి ఉన్నవాడిని కూడా నేను యూట్యూబ్లో పెట్టుకున్నాను. అన్నయ్యతో మా నాగేంద్ర హారాయ అని కొన్ని పాటలు అవి పాడింది. మా మనందరికీ ఒక్కొక్కరికి కుటుంబం, గోపరాజు గారి కుటుంబంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాట నా వీలుని బట్టి నేను అన్నీ కూడా దాన్ని అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అవన్నీ విందరుగా అవన్నీ. ఎందుకంటే ఒకసారి భానుమతి గారు తన ఇంటర్వ్యూలోనే చెప్పారు, మేము ఇలా కళాకారులు మేము ఉండొచ్చు, రేపు పొద్దున వెళ్ళిపోవచ్చు, కానీ మేము ఎప్పటికీ నిలిచే ఉంటాం మీ అందరి హృదయాల్లో. ఎందుకంటే ఆల్రెడీ మేము కొన్ని కళాఖండాలు నటించి ఉన్నాం కొన్ని సినిమాల్లో, కాబట్టి మా జీవితాంతం మేము మీతో ఉంటామని. అది నాకు అప్పుడు అనిపించింది ఎప్పుడో పది పదిహేను ఏళ్ళ క్రితం ఇంటర్వ్యూ చూసినప్పుడు. అట్లా ఇప్పుడు మన వాళ్ళు కూడా అలా ఉండాలంటే ఎట్లా అని చెప్పి నేను బామ్మగారు కొన్ని మాటల్ని, కొన్ని పాటల్ని వీటన్నిటిని కూడా నేను రికార్డ్ చేయడం జరిగిందనమాట. అట్లా మగపిల్లలతో అన్నీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని చెప్పాను. తర్వాత ఇక పెద్దక్క దగ్గరికి వచ్చేవాడికి చాలామంది అనుకుంటారు ఏ ఏ చాప్టర్ ఏ ఛానల్కి ఆ ఛానలే అనమాట, ఏ ఛానల్కి ఆ ఛానలే. అక్కడ పక్కన కృష్ణలంకలోనే మా పక్కన ఒక సందు అవతలే అత్త ఉంటే కనుక అత్త తిందా లేదా అని చెప్పి నేను మా ద్వారా ఎంక్వైరీ చేసుకుని ఎక్కడైనా ఏదైనా డెఫిషిట్ ఉంటే వెంటనే ఆవిడకి కావాల్సినవన్నీ పంపించేరాక ఈ తల్లి హృదయం ఊరుకునేది కాదనమాట. అట్లాగే ఇక రెండో ఆవిడ రాజక్క గురించి అయితే రాజక్క అసలు ఆవిడ ఇప్పుడు కూడా ఇంకా చిన్నపిల్లలైనా అమ్మను వదిలిపెట్టి వెళ్ళాలి అంటే బాధపడుతూనే మొన్న కిందటిసారి అంతకుముందు వచ్చినప్పుడు కూడా నేను గమనించాను, తను బాగా వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉండటంతో ఆ డెఫిషిట్ అనేది ఏంటో, మనుషుల్ని అనుబంధాలను ఎంత కోల్పోతారో నాకు తెలుసు. స్వయంగా నేను కూడా ఒక ఆరు నెలల పాటు నేను బాంబేలో ఉంటాం, ఒక మూడు నెలలు మధ్యప్రదేశ్లో ఉండటంతో నాకు కూడా దూర ప్రదేశంలో ఉన్నప్పుడు వ్యక్తుల యొక్కతో అనుబంధం అనేది అంటే దూరం పెరిగిన కొద్దీ దూరమైన కొలది పెరిగిన అనుబంధం అని ఒక కవి చెప్పినట్టుగా ఆ బంధం ఏంటో నాకు కూడా తెలుసు. దూరం అయినప్పుడు ఎంత బాధపడతారో. అట్లా అక్క వెళ్ళిపో వచ్చినప్పుడల్లా చాలా ఆనందాన్ని వ్యక్తం చేసి వెళ్ళిపోతున్నప్పుడల్లా ఈవిడే మౌనంగా బాధపడేది, అక్క అయితే కళ్ళ నీళ్ళు పెట్టుకునే బాధపడేది. అలాగే అక్క మా అమ్మ బతుకున్నంత కాలం కూడా ప్రతిరోజు ఆల్మోస్ట్ అమ్మ లేచిందా ఉందా చే తిన్నారా అంటూ పెద్దక్కకు ఫోన్ చేయటం, కనుక్కోవటం, అక్క యోగక్షేమాలు కనుక్కోవటం, అమ్మ యోగక్షేమాలు కనుక్కోవటం రాజక్క బాధ్యతగా నేను చాలా సంవత్సరాలు అసలు అది ఎవరైనా కొద్దిగా గొప్ప అటు ఇటుగా ఉన్నాడు కొన్ని రోజులు చేసి ఆపేయగలరేమో, ఆవిడ అసలు అట్టా కాదనమాట. అది సంవత్సరాలు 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 సంవత్సరాల తరబడి కొనసాగుతూనే ఉంది. ఆవిడ తెల్లారు లేస్తే అమ్మ ఎట్లా ఉంది, లేచిందా బాగుందా అని ఆవిడకి అది కావాలన్నమాట.
అట్లా తన మీద ఉన్న అభిమానాన్ని నేను చూశాను. ఇక మా సాయక్క అయితే కనుక ఆవిడకి మరి సాయిలక్ష్మి అన్నపూర్ణ ఆవిడ అత్తగారి పేరు పెట్టుకున్నారు కదా, అదే కాకుండా సాయిబాబా అంటే అమ్మకు కూడా చాలా ప్రత్యేకమైన అభిమానం. షిరిడి సాయిబాబా అన్న, పుట్టపర్తి సాయిబాబా అన్న అమ్మకి చాలా అభిమానం. సో అలా సాయిబాబా మీద కూడా చాలా అభిమానంగా ఉండేది. ఈ లక్ష్మక్క అయితే కనుక దాదాపు వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో ఎక్కువ లక్ష్మక్క, సీతారాం, నేను అమ్మ దగ్గర ఉన్నాం. సో దాంతో ఆ లాస్ట్లో పెద్దన్నయ్య, జీరన్నయ్య వీళ్ళందరూ పంపించినటువంటి అమౌంట్ అని అమ్మకు వచ్చిన అమౌంట్ని చూస్తూ కుటుంబాన్ని సరి చేసుకుంటూ లక్ష్మక్క చాలా తెలివిగా తన పాత్ర వహించేది. ఆ ఉన్న వాటిని చక్కగా మేనేజ్ చేసుకుంటూ ఆ వచ్చిన కొంచెం దాంతోనే కుటుంబం మొత్తాన్ని పోషించడంలో, మేనేజ్ చేయడంలో లక్ష్మక్క చాలా మంచి పాత్ర వహించింది. దాంతో అసలు లక్ష్మక్కకి ఇంకా పని గురించి అయితే చెప్పక్కర్లేదు, ఎక్కడైనా సరే పని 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 అంటూ దూసుకుపోతుంది. అట్లా అమ్మకి రైట్ హ్యాండ్ లాగా ఉండి బాగా లక్ష్మక్క చాలా అమ్మ యొక్క అభిమానాన్ని పొందింది. ఇలా ఈ రకంగా కుటుంబ సభ్యులందరి పట్ల, ఆవిడ సంతానం పట్ల ఉన్నటువంటి అభిమానాలన్నీ నేను బాగా చవి చూశాను. ఒకరి మనవాళ్ళ పట్ల, మనవరాళ్ళ పట్ల అన్నీ చూసేది, అన్ని ఆదరాభిమానాలన్నింటినీ కూడా నేను స్వయంగా దగ్గర నుండి చూడటం జరిగింది. కాబట్టి ఎంత ఓపికగా నా దాన్ని విన్నందుకు చాలా ధన్యవాదాలు. ఆవిడకి మరొక్కసారి నా మనస్పూర్వకమైనటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆ మహాతల్లి ఎక్కడున్నా పుణ్యలోకాలకు చేరాలని, పితృదేవతల్లో కలవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ మన కులదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. Thank you.